Hello guys, welcome back to my channel Mee Muchatlapilla. అందరు ఎట్లున్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నా. అండ్ ఈరోజు వీడియో అంతా కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో జరుగుతున్న నుమాయిష్ Exbhition ఉంటుంది కదా నాంపల్లిలో, సో అక్కడికి వెళ్తున్నాం అనమాట. అక్కడ కలెక్షన్ ఎట్లా ఉంది, ప్రైజెస్ ఎట్లా ఉన్నాయి అనేది అంతా కూడా ఈ వీడియోలో చూపిస్తా. సో ఎండ్ వరకు చూడండి. అండ్ ఇక్కడ నేను ఇంట్రడక్షన్ ఇచ్చుకుంటుంటే మా ఇంటి బయట ఎవరో పిల్లలు సంథింగ్ వాళ్ళు వచ్చి చూస్తుర్రు, అందుకే ఇదంతా జరుగుతుందన్నమాట. అండ్ నేను నుమాయిష్ ఎగ్జిబిషన్కి వెళ్ళడము ఇంతకు ముందు కూడా వెళ్తుండే. సో ఈసారి వెళ్ళడం కొంచెం స్పెషల్, shopping చేద్దామని వెళ్తున్నా. ప్రతిసారి ఏంటంటే ఫుడ్ తినేసి అట్లా అట్లా తిరిగి టైంపాస్ చేద్దామని అనుకున్నా. బట్ this time shopping చేస్తా. అండ్ ఆల్సో అక్కడ కలెక్షన్ ఎట్లుంటుంది అనేది నాకు ఆల్రెడీ ఐడియా ఉంది. అండ్ వెళ్ళే ముందు అందరూ డెఫినెట్గా మనీ క్యారీ చేయండి, అంటే లిక్విడ్ క్యాష్ ఉంటుంది కదా, because అక్కడ సిగ్నల్స్ ఉండవు. అందుకని గూగుల్ పే, ఫోన్పే చాలా కష్టమవుతుంది. అందుకని చెప్పేసి పక్కా లిక్విడ్ క్యాష్ తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే బిఫోర్ మ్యారేజ్ నేను వెళ్ళినప్పుడు మేము ఫోన్పేలోనే అట్లా డబ్బులు పెట్టుకొని వెళ్ళినాము. సో వెళ్ళినప్పుడు ఏమైందంటే అసలు అక్కడ సిగ్నల్స్ లేకపోవడం వల్ల అసలు మనీ మాకేమో ట్రాన్స్ఫర్ అవ్వట్లేదు, అడిగినా ఎవరు ఇవ్వట్లేదు, because వాళ్ళకు కూడా షాపింగ్కి కావాలి కాబట్టి. దానివల్ల నేను shopping చేయలేకపోయినా. అందుకని చెప్పేసి ఈసారి లిక్విడ్ క్యాష్ పెట్టుకొని వెళ్ళిన. ఇదంతా నేను వెళ్ళే రోడ్లో పావురాలు అన్నీ ఉంటాయి. అసలు నాంపల్లి Exbhition టైంలో ఇక్కడ ఉండే క్రౌడ్ కానీ ఇక్కడ ఉండే ట్రాఫిక్ చాలా హెవీగా ఉంటుంది. అండ్ ఆల్సో వచ్చే వాళ్ళు ఎవ్వరు కూడా వెహికల్స్ తీసుకొని అయితే రాకండి, బైక్ అయినా కార్ అయినా ఏదైనా కూడా మనము ఓలా క్యాబ్స్ అవి ప్రిఫర్ చేయండి, because అక్కడ పార్కింగ్ చాలా దూరం ఉంది. నాంపల్లి గ్రౌండ్స్లో కాలేజ్ ఉంటుంది కదా, అక్కడ పార్కింగ్ ఇచ్చిర్రు. అండ్ Exbhition ఏమో ఇక్కడ. ఇంకా వెహికల్స్ తీసుకొని వస్తే లిటరల్గా ఒక టూ కిలోమీటర్స్ నడుచుకుంటూ పోయి అక్కడ పార్క్ చేసి రావాలి. మళ్ళీ పార్కింగ్ ఛార్జెస్ ఏమో పోలీసులు ఫ్రీ అని చెప్పారు, బట్ బైక్కి సిక్స్టీ రూపీస్, కార్ అయితే వన్ ట్వంటీ రూపీస్ ఛార్జెస్ అనమాట. అండ్ ఇది ఎంట్రీ. ఎంట్రీ కన్నా ముందే చాలా ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ ఉంటుంది. అంతగానం కలెక్షన్ నాకు లోపల కనిపించలేదు. నేనేమనుకున్నా అంటే లోపల అంతా తిరిగేసి వచ్చి ఏం నచ్చకపోతే ఇక్కడ తీసుకుందాం అనుకున్నా, బట్ లోపల ఎక్కువ క్లోతింగ్ అట్లా పర్సెస్ అవి ఉండే అనమాట. సో ఎవరైనా తీసుకుంటే ఎంట్రీలో తీసుకోండి. ఎంట్రీ టికెట్ అయితే ఫిఫ్టీ రూపీస్ ఉంది. లాస్ట్ ఇయర్ అట్లానే ఉంది, అంతకుముందు కూడా అంతే ఉంది, అదైతే చేంజ్ అవ్వలేదు. ఇంకా లోపలికి వెళ్ళగానే ఎంట్రీ అనమాట. మేము గేట్ నెంబర్ టూ నుంచి ఎంట్రీ అయినాము. సో వెళ్ళగానే ఫుల్ బట్టలు, హోమ్ యాక్సెసరీస్ అవి కనిపించినాయి. అండ్ ఆల్సో ఇక్కడ ఏంటంటే మనం బయట కొనే ప్రైస్ కన్నా అయితే డెఫినెట్గా కొంచెం ఎక్కువనే ఉంటుంది. అది బట్టలు కానీ, హోమ్ డెకరేషన్స్ కానీ, పర్సెస్ కానీ, ఫుడ్ కానీ ప్రతి ఒక్కటి ఎక్కువనే ఉంటుంది. బట్ ఎందుకు రావడము అని అంటే నాకైతే ఊర్లో జాతరలు జరుగుతాయి కదా, అట్లా ఇది ఒక జాతర ఎక్స్పీరియన్స్, బట్ కొంచెం పాష్గా జరుగుతుంది అంతే. అండ్ మన మెయిన్ గెస్ట్ వచ్చేసింది. సో సన్నీ ఏమో ఆఫీస్ నుంచి డైరెక్ట్ అక్కడికి వస్తా అన్నది. ఎవ్రీ ఇయర్ మేము ఇద్దరం కలిసి వెళ్ళడం మాకు అదొక ఆనవాయితీ అనమాట. ఎంట్రీ టికెట్ కూడా ఫిఫ్టీ రూపీసే కాబట్టి పెద్ద పోయేది కూడా ఏముండదు. కానీ లిటరల్గా లోపలికి వెళ్ళిన తర్వాత మేము ఫైవ్ ఓ క్లాక్ వెళ్తే ఎయిట్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చినాం. సో అన్ని షాప్స్ ఉంటాయి, అంత వెరైటీ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది అండ్ అన్ని థింగ్స్ అవైలబుల్ ఉంటాయి. సో ఎక్కువ కాస్ట్ ఉన్న ఎందుకు తీసుకోవాలి అని అంటే కలెక్షన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది అండ్ చాలా యూనిక్గా ఉంటుంది. మనకు బయట ఎక్కడ కనిపించని కొన్ని పీసెస్ ఉంటాయి. హోమ్ డెకోర్కి కావాల్సిన థింగ్స్ అయితే ఎంత క్యూట్గా ఉంటాయి అంటే, అండ్ ఇక్కడ కనిపిస్తున్న బొమ్మలన్నీ కూడా just one twenty rupees. So bargaining చేస్తే ఎయిటీ రూపీస్, సిక్స్టీ రూపీస్కి అట్లా ఇస్తారు. సో కొత్తగా హోమ్ కట్టుకున్న వాళ్ళకి, మంచిగా హోమ్ డెకరేట్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే ఇక్కడ చాలా పీసెస్ అవైలబుల్ ఉంటాయి. హైదరాబాద్లో నేను తిరిగినంత వరకు అయితే నాకు ఫస్ట్ ఎక్కువ అంటే శిల్పారామంలో నచ్చుతుంది. Because అక్కడనైతే సేమ్ ఇట్లానే అనిపిస్తుంది, బట్ అక్కడ ఎప్పుడు ఉంటుంది ఎగ్జిబిషన్ లాగా కాకుండా. అండ్ ఇదైతే ఇట్లా మనం గ్రంథాలు, పూజలు పెట్టుకొని చదువుతాం కదా, అవి అవి జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కే ఉండే, చాలా తక్కువ. ఒకటి తీసుకుందాం అనుకున్నాం కానీ ఎందుకో అది తీసుకోలేదు. ఎందుకంటే చైర్ మీద కూర్చొని చదివితే పైనకి అందాలి అని చెప్పేసి. సైజ్ కొంచెం చిన్నగా ఉంది, విడ్త్లో పెద్దగా ఉన్నాయి కానీ హైట్లో లేవు. అండ్ ఇక్కడ కనిపిస్తున్న మిగిలిన బొమ్మలు అన్నీ కూడా ఎంత ట్రెడిషనల్గా ఉన్నాయంటే అన్నీ కూడా మన పురాతన కాలంలో ఉండే బొమ్మలు, ఆర్కిటెక్చర్ అట్లాంటివే ఉన్నాయన్నమాట. సో అవైతే మనకి బయట షాప్స్లో అస్సలకి అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇది ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది కాబట్టి ఎవరైనా వెళ్ళి కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చు. అవి కొంచెం రీజనబుల్ ప్రైజెసే ఉన్నాయి. అండ్ ఇవన్నీ రాజస్థానీ బ్యాంగిల్స్ అనమాట. జస్ట్ హండ్రెడ్ రూపీస్కి ఒక సెట్. చాలా రీజనబుల్ ప్రైజెస్ అనిపించినాయి. ఎందుకంటే నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు బ్యాంగిల్స్ కాస్ట్ చాలా ఎక్కువ ఉండే. మేబీ మ్యానుఫ్యాక్చర్ డిఫరెన్స్ ఉంటుండొచ్చు, బట్ హండ్రెడ్ రూపీస్కి ఇట్లా ఒక సెట్ అంటే తీసుకోవచ్చు అనిపించింది. సో ఒక బ్యాంగిల్ సెట్ తీసేసుకున్నాను అనమాట. ఇక్కడ మొత్తం ఎగ్జిబిషన్లో ఎక్కువ స్టాల్స్ అయితే లిటరల్గా బట్టలు ఉన్నాయి. అండ్ బట్టలలో చికెన్ కర్రీ స్టైల్ ఉంటుంది కదా, దాంట్లో రకరకాల మోడల్స్ ఉన్నాయి. ఎన్ని టైప్స్ ఉన్నాయంటే కొన్ని ఏమో షిమ్మర్, కొన్నేమో కాటన్, కొన్ని లాంగ్ కుర్తాస్, కొన్ని షార్ట్ కుర్తాస్, షరారాస్, గరారాస్, ప్రతి ఒక్క మోడల్లో ఆ చికెన్ కర్రీ ఫ్యాబ్రిక్తో ఉంటాయి కదా, ఆ బట్టలు అయితే ఉండే. And Pakistani model kurta sets అంటారు కదా, అవి కూడా చాలా ఎక్కువ ఉండే అనమాట. కొన్ని వాటి దగ్గరేమో బార్గెనింగ్ చేసుకుంటే ఓకే రీజనబుల్ ప్రైజెస్ అనిపించింది. కొన్ని దగ్గరలోనేమో ఎక్కువ కాస్ట్ ఉండే, మేబీ క్వాలిటీ కూడా ఎక్కువ ఉంటుండొచ్చు. అండ్ ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్కి అయితే ఒక పెద్ద షాప్ ఉంది, దాంట్లో అన్ని two hundred, two fifty, one fifty K. So bags interest ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా షాప్లో ఒక పది బ్యాగులన్నా తీసుకుంటారు, అంత బాగున్నాయి. అండ్ ఇవి వచ్చేసి నార్మల్గా మనకి వింటర్లో వేసుకోవడానికి ఉంటాయి కదా జాకెట్స్ కానీ పైన ఓవర్ కోట్స్ అవన్నమాట. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కే. సో అవి చాలా బాగున్నాయి. అంతా తిరిగిన తర్వాత వీళ్ళు అలసిపోయినామని ఇక్కడ అప్పడాలు, ఇదైతే క్రేజీ. ఒక సెవెన్ ఎయిట్ టైప్స్ ఆఫ్ పాపడాలు ఇచ్చిర్రనమాట, రాజస్థానీ అని, పంజాబీ అని. అవి eight hundred sorry eight packets three hundred రూపీస్కి తీసుకున్నాం. తర్వాత ఇంకొక వన్ అవర్ ముందుకెళ్ళిన తర్వాత చూస్తే వాళ్ళేమో త్రీ హండ్రెడ్కి టెన్ ప్యాకెట్స్ ఇచ్చిర్రనమాట. ఇక్కడ కొనుక్కోవడం కన్నా ఇవన్నీ ఏం చేస్తుర్రు అంటే ఫుడ్ టేస్ట్ చేసి తీసుకుంటారు కదా, సో అట్లా టేస్ట్ చేయడానికి ఎక్కువ తింటారు, కొనుక్కునే వాళ్ళు తక్కువ కొనుక్కుంటారు. బట్ మేము టేస్ట్ చేసినాం కాబట్టి అట్లా చెయ్యొద్దు అని చెప్పేసి మేము ఒక ఎయిట్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. అవి ఏందనేది నెక్స్ట్ నేను షార్ట్ వీడియోస్లో పెడతా. అంటే అవన్నీ ఆర్గానిక్ హోమ్ ఫుడ్. సో బీట్రూట్తోని పాలక్తోని అట్లా అన్ని రకాల పాపడాలు ఉన్నాయి. అండ్ ఇక్కడ సోప్ అవన్నీ ఉంటాయి కదా మనకి స్నాక్స్ లాగా, స్వీట్స్ అవన్నీ ఏమంటారు చిన్న చిన్నవి. అండ్ ఉసిరికాయ, మామిడికాయ, చింతకాయ వాటన్నిటితో చేసిన ఏమంటారు పోకలు అంటారు కదా అవి. సో అవి ఏంటంటే జస్ట్ ఇట్లా టైంపాస్కి తినడానికి అండ్ ఆల్సో తిన్న తర్వాత తిన్నది అరగడం కోసం వేసుకుంటారు కదా, దాంట్లో కూడా చాలా వెరైటీస్ అండ్ చాలా ఎక్కువ ఫ్లేవర్స్ అవైలబుల్ ఉండే అనమాట. ఇంకా పర్ఫ్యూమ్ అయితే నేను అసలు ఆ బ్యాచ్ కాదు కాబట్టి నేను ట్రై చేయలేదు, బట్ పర్ఫ్యూమ్స్ కూడా చాలా ఉన్నాయి. అండ్ గోకుల్ చాట్, పిస్తా హౌస్, ఇంకొకటి ఆగ్రా చాట్. వీళ్ళు ఎంత పెద్ద స్టాల్ వేసిర్రు అంటే లిటరల్గా ఒకేసారి ఒక థౌజండ్ మెంబర్స్ తినొచ్చు, అంత పెద్ద స్టాల్స్ ఉన్నాయి. బట్ బయట ట్వంటీ రూపీస్కి ఉండే పఫ్ అక్కడ సిక్స్టీ రూపీస్ ఉండడము, బయట హండ్రెడ్ రూపీస్ ఉండే మంచూరియా అక్కడ టూ హండ్రెడ్ రూపీస్ ఉండడం, అట్లా ఎక్కువ ప్రైజెస్ ఉన్నాయి ఫుడ్ అంతా కూడా. బట్ మేము ఏదైనా డిఫరెంట్గా అంటే బయట దొరకని ఫుడ్ కనిపిస్తే ట్రై చేద్దామని ఆగినాం. ఇంకా పాపం ఈయన ఏమంటుండంటే ఇక్కడ ఆడోళ్ళందరూ ఇంత గంటలు గంటలు షాపింగ్ చేస్తుర్రు, వాళ్ళతో వచ్చిన మొగోళ్ళకి కూర్చోడానికి కొంచెం ప్లేస్ ఉంటే బాగుండు అని పాపం ఫుల్ టైర్డ్ అయిపోయిండు అనమాట ఒక త్రీ అవర్స్ తిరిగి తిరిగి. సో అందుకే బాదం జ్యూస్ తాగుతుండు. ఆల్మోస్ట్ ఇన్స్టాగ్రామ్ చూసే వాళ్ళకైతే తెలుసు నుమాయిష్ ఎగ్జిబిషన్లో ఆ జాయింట్ వీల్ ఉంది కదా, అది ఆగిపోయిందనమాట బ్యాటరీ లేక. మొన్న ఒక హాఫ్ అన్ అవర్ అది చూడగానే భయమైంది. లాస్ట్ టైం అయితే నేను వెళ్ళినప్పుడు జాయింట్ వీల్ ఎక్కినాం, బ్రేక్ డ్యాన్స్ ఎక్కినాం. సో లిటరల్గా మస్తు భయపడ్డాం అన్నమాట. ఇంకా అందుకని చెప్పి ఈసారి ఎవరు ట్రై చేయడానికి కూడా ధైర్యం చేయలేదు. అండ్ ఇవన్నీ చిన్న చిన్నవే, బట్ అవి ఎక్కడానికైనా కొంచెం కెపాసిటీ ఉండాలన్నమాట. హైట్స్ అన్న అవన్నీ భయం లేకుండా. నాతో కాదు కాబట్టి నేను ఎక్కలేదు, వాళ్ళు కూడా ఎక్కలేదు. ఎందుకంటే వాళ్ళైతే జస్ట్ ఆ ఇన్స్టాగ్రామ్ మేము చూసి మధ్యలో మేము ఆగిపోతామేమో అన్న భయంకి ఎక్కలేదు. అండ్ ఇంకా కొంచెం షాపింగ్ అయిపోయి మనం ఎగ్జిట్ అయ్యే దారిలో మొత్తం ఫుడ్ ఉందన్నమాట. కరెక్ట్ ప్లేస్లో ప్లేస్ చేసిర్రు అన్నీ కూడా. ఎందుకంటే తిరిగి తిరిగి షాపింగ్ చేసి అలసిపోయిన వాళ్ళందరూ తింటారు.
సో అట్లా shopping చేసుకునే
చేసుకునే వాళ్ళకి షాపింగ్ చేసుకోవచ్చు, తినే వాళ్ళకి తినొచ్చు, ఇట్లా ఆడుకుంటాము ఎంజాయ్ చేస్తాము అనుకునే వాళ్ళకి ప్లే ఏరియా కూడా చాలా పెద్ద ఉంది. అండ్ చిన్నపిల్లలకి సపరేట్ ప్లే ఏరియా ఉందన్నమాట. వాళ్ళకి ఏంటంటే జస్ట్ ఇట్లా చిన్న చిన్న టాయ్స్ అవన్నీ గెలవడము, వాటిని బెలూన్ షూటింగ్ అవి ఉండే. ఇదేంటంటే ఫ్యాక్టరీలు అన్నీ హండ్రెడ్ రూపీస్ ఫార్టీ నైన్ రూపీస్కి టీ షర్ట్స్ అన్నారు కానీ క్వాలిటీ అస్సలు బాగాలేకుండే. సో ఇక్కడ మేము కూడా ఏదైనా ట్రై చేద్దాం, చాలామంది జనాలు ఉన్నారని చెప్పి వెళ్ళినాం. బట్ అక్కడ ఏమున్నాయంటే నార్మల్ మన pizza, burger, hot dogs, nuggets అవి ఉండే అనమాట. సో ఒక వెజ్ నగెట్ అయితే తీసుకున్నాం, ఎందుకంటే ఇది కూడా డబుల్ ప్రైస్ ఉండే. సో ఇక్కడ తెలిసిన ఐటమ్నే డబుల్ ప్రైస్ తిని పెట్టి తినడం కన్నా బయటకు పోయినాక మంచిగా తినొచ్చు అని చెప్పి జస్ట్ ఆకలి కాకుండా ఉండడం కోసం తినేసి బయటకు వచ్చినాం. వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ ఎంత ఇబ్బంది అయిందో రిటర్న్ వచ్చేటప్పుడు కూడా అంత ఇబ్బంది అయింది. దత్తు వెళ్ళి బైక్ తీసుకొచ్చే గ్యాప్లో మళ్ళీ మూడు వందలు షాపింగ్ చేసినాం అనమాట. ఇక్కడ చైన్స్ అసలు ఎంట్రీలోనే చైన్స్ ఎంత బాగున్నాయంటే మనకి పల్స్లో ఉన్నాయి. ఆక్సిడైజర్ జ్యువెలరీ కావాలనుకున్న వాళ్ళైతే డెఫినెట్గా వెళ్ళాలి, ఎందుకంటే అక్కడ ఉన్న వెరైటీ ఆఫ్ ఇయర్ రింగ్స్ కానీ వెరైటీ ఆఫ్ చైన్స్ కానీ ఎక్కడా లేవు.
సో చాలా ఎక్కువ కలెక్షన్ ఉండే, కానీ నాకు ఆల్రెడీ ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ ఉంది కాబట్టి నేను వేరే పర్ల్స్ ఇంకా స్టోన్స్లో తీసుకున్నా. ఇక్కడ కనిపిస్తున్న kurta sets, pants, T shirts, tops అన్నీ మేము కొనుక్కున్నాయి. నాకైతే ఈ స్పెసిఫిక్గా ఆ దుపట్టా ఎంత బాగుందంటే ఆ సెట్ మొత్తం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే. బయట అయితే seventeen hundred, eighteen hundred, two థౌజండ్కి అట్లా ఉంటుంది డ్రెస్. అక్కడ చాలా క్వాలిటీ బాగుంది, చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో అట్లా ట్రెడిషనల్ బట్టలు కావాలనుకున్నా కూడా వెళ్ళొచ్చు. అండ్ ఈ ప్యాంట్లన్నీ కూడా జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కి. క్వాలిటీ ఎంత బాగుందంటే లిటరల్గా మనం బయటకు కూడా వేసుకొని వెళ్ళొచ్చు. నా మేమేమనుకున్నామంటే నైట్ వేర్ లాగా యూజ్ చేద్దామని తెచ్చినాం, కానీ క్వాలిటీ బాగుంది అండ్ స్టైలిష్గా కూడా ఉందన్నమాట. సో దాని మీద మ్యాచింగ్ కలర్ టాప్ వేసుకుంటే వెళ్ళిపోవచ్చు. ఈ చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అయితే టెన్ రూపీస్కి ఒకటి. అవి నేను చార్మినార్ దగ్గర అడిగినా కూడా ట్వంటీ రూపీస్కి అట్లా అన్నారు. సో అక్కడ వెరైటీ ఆఫ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, టెన్ రూపీస్వి, ట్వంటీ రూపీస్వి. సో అట్లా కనిపించినవి అన్నీ వేసుకొని వచ్చిన. సో షాపింగ్ విషయంలో అయితే నుమాయిష్ best. So fifty rupees entry టికెట్కి మనం ఎంతసేపు అయినా టైం స్పెండ్ చేయొచ్చు, ప్రతి ఒక్క కలెక్షన్ని ట్రై చేయొచ్చు. సో బెస్ట్ ఆప్షన్ ఎవరన్నా. కానీ వీకెండ్స్లో అస్సలు వెళ్ళకండి, ఆ ట్రాఫిక్కి కానీ ఆ రష్కి అస్సలకే, అంటే లైక్ అక్కడికే మనకు చాలా ఓపిక అయిపోతుంది. సో వీక్ డేస్లో వెళ్ళండి, మంచిగా షాపింగ్ చేసుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇది మేము తీసుకున్నవి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.